అనారోగ్యంతో బాధపడుతూ నడవలేని స్థితిలో ఉన్న ఎనభై ఐదేళ్ల వృద్ధురాలికి అగాపే సంస్థ వ్యవస్థాపకులు బిరుడుగడ్ల ఆశిబాబు ఆర్థిక సహాయంతో వీల్ చైర్ అందజేశారు. సోమవారం పట్టణంలోని సూరపరాజు కాలనీ అగాపే స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు బిరుడుగడ్ల ఆశిబాబు ఇంటి వద్ద విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ కార్యక్రమంలో భాగంగా మండలంలోని పుట్లగట్ల గూడెం గ్రామానికి చెందిన ఎనభై ఐదేళ్ల వృద్ధురాలు పారేపల్లి బసవమ్మకు ఇరవై వేల విలువైన వీల్ చైర్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దాత బిరుడుగడ్ల ఆశిబాబు మాట్లాడారు. డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం వ్యవస్థాపకులు అమృతుల రంగా ద్వారా వృద్ధురాలి దీన పరిస్థితి తన దృష్టికి రావటం జరిగిందని తెలిపారు. వెంటనే వీల్ చైర్ సమకూర్చడం జరిగిందని అన్నారు. దీనికి ఆశిబాబు తల్లి కాంతమ్మ, కుటుంబ సభ్యులు మణికుమార్, భానుప్రకాష్ ల సహకారం అభినందనీయమని తెలియజేశారు. కార్యక్రమంలో డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం వ్యవస్థాపకులు అమృతుల రంగా, గౌరవ అధ్యక్షులు నేలపోలు ప్రభాకర్, ఉపాధ్యక్షులు ఎల్ శ్రీనివాస్, కార్యదర్శి పటాన్ బాజీ, సహాయ కార్యదర్శి చల్ల రామకృష్ణ, లబ్ధిదారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉన్నటువంటి సూరపరాజు కాలనీ అగాపే స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకుడైనటువంటి బిరుదుగడ్ల ఆశిబాబు గారు. ఈ పేరు తెలియని వాళ్ళు ఈ ప్రాంతంలో సాధారణంగా ఉంటారు. కారణం ఏంటంటే వైకల్యం బాధిస్తున్న అనేక మంది వైకల్య బాధితుల జీవితాల్లో వెలుగులు నింపేటువంటి ఒక గొప్ప ఆశాజ్యోతిగా ఆశిబాబుని ఈ ప్రాంతం గుర్తించింది. అదేవిధంగా ఆశిబాబు గారి యొక్క సేవను గుర్తించి విభిన్న ప్రతిభావంతుల విభాగంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కూడా గుర్తించి రాష్ట్ర స్థాయి పురస్కారాన్ని కూడా ఇచ్చింది. ఇదంతా ఒక ఎత్తు. వీటన్నిటికన్నా ముందుగా ముప్పై సంవత్సరాలుగా ఈ సేవా రంగంలో ఎటువంటి పేరు గాని ప్రఖ్యాతులు గాని ఆశించకుండా నిస్వార్థంగా తన తల్లి కాంతమ్మ గారు, కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో, తండ్రి ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి అడుగులు వేస్తున్న ఆశిబాబుకి ఎంతో మంది దాతల రూపంలో స్వచ్ఛందంగా వెన్నంటి నిలబడటం ఒక ఎత్తు. ఈ రోజు జరిగిన కార్యక్రమం కూడా పూర్తిగా ఆశిబాబు గారి యొక్క వ్యక్తిగత వితరణ, ఆయన సొంత కష్టార్జితం నుంచి ఈ రోజు ఒక ఇరవై వేల రూపాయలు ఖరీదు చేసేటువంటి ఒక వీల్ చైర్ ని సుమారుగా ఆవిడ ఎనభై ఐదు సంవత్సరాల వయోవృద్ధురాలు, విభిన్న ప్రతిభావంతురాలు. ఆవిడ యొక్క కష్టాన్ని మన దాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘ వ్యవస్థాపకుడు అమృతాల రంగా గారి దృష్టికి వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకురావటం, వెంటనే ఆశిబాబు గారికి ఆయన దృష్టిలోకి అమృతాల రంగా తీసుకురావటం, స్పందించి తక్షణం ఆ యొక్క వృద్ధురాలు యొక్క ఆ బాధ నుంచి బయటపడేయాలనేటువంటి ఒక తలంపుతోటి ఆశిబాబు గారు ఇచ్చినటువంటి ఒక సేవా స్ఫూర్తి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి వేదిక. ఈ క్రమంలో ఆశిబాబు గారి ద్వారా అనేక మంది లబ్ధి పొందిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ముఖ్యంగా ఆశిబాబు గారు చెప్పే మాట ఒకసారి మళ్ళీ మనం ఒకసారి గుర్తు చేసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. కష్టంలో ఉన్న వాళ్ళని ఒక మంచి పలకరింపు, హృదయపూర్వకంగా ఇచ్చేటువంటి ఒక పలకరింపు కూడా కొత్త జీవితాన్ని ఇస్తుంది అన్నదే ఆశిబాబు యొక్క అమృతమైనటువంటి మాట. నిజమే, ఆ మాట ఒక పలకరింపు ఒక్కొక్క వ్యక్తికి జీవితాన్ని నిలబెడుతుందనే సందేశం కూడా ఇస్తుంది. అందుకే ప్రతి నెల క్రమం తప్పకుండా కరోనా సమయంలో తప్ప మిగతా అన్ని రోజుల్లో కూడా విభిన్న ప్రతిభలందరినీ తీసుకొచ్చి ఒక వేదిక ఆశిబాబు కల్పించి వాళ్ళందరిలో ఒక భరోసాని, ధైర్యాన్ని విభిన్న ప్రతిభావంతులకి నింపడమే కాకుండా వాళ్ళ వెనకాల ఉండే కుటుంబ సభ్యుల సహకారం అనేది వాళ్ళు ఏ పని చేయలేరు, చేసుకోలేరు. కాబట్టి కుటుంబ సభ్యులకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఒక భరోసాని ఆశిబాబు కల్పిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈ రోజున ఈ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ కార్యక్రమంలో భాగంగా అగాపే స్వచ్ఛంద సంస్థ నుంచి.